డివైన్ సైన్, దైవ సంకేతం. సోమవారం ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తన ఒకటి రెండు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఈనాటి దైవాంశము దివారాత్రము ధ్యానించుట. యెహోషువ ఒకటి ఎనిమిది. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్లజేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. యెహోవా ధర్మశాస్త్రం అంటే దేవుని మాటలు, ఆయన ఆజ్ఞలు మరియు బోధనలు. దేవుని వాక్యం ధ్యానించడం ద్వారా మనకు జ్ఞానం, శాంతి, ఆనందం లభిస్తాయి. ఆయన ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించుట ద్వారా మన జీవితాల్లో దేవుని ఆశీర్వాదాలు అనుభవించగలం. ఆయన ధర్మశాస్త్రమునందు ఆనందించుట అనగా కేవలం చదువుట మాత్రమే కాదు గాని మన హృదయంతో, మన ఆత్మతో ఆ వాక్యములను ధ్యానించినప్పుడు వారికి దేవుడు పచ్చని చెట్టు వంటి జీవితాన్ని ప్రసాదిస్తాడు. రెండవ తిమోతి మూడు పదహారు పదిహేడు ప్రకారం దేవుని వాక్యం అంతయు మనకు శిక్షణకు, బోధకు అనుకూలంగా ఉంటుంది. దివారాత్రము ధర్మశాస్త్రాన్ని ధ్యానించుట ద్వారా దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉంటాం. మన తలంపులు, క్రియలు సమస్తాన్ని ఆయన తన స్వాధీనంలో ఉంచుకొని మన ప్రవర్తన అంతటినీ రూపాంతరపరుస్తాడు. మన మార్గము వర్ధిల్ల చేసి చక్కగా ప్రవర్తించినట్లు సహాయము చేస్తాడు. ధర్మశాస్త్రమును ధ్యానించుట ద్వారా మన శత్రువులను మించిన జ్ఞానమును అవి మనకు కలిగిస్తాయి. ఆయన శాసనములను ధ్యానించుట ద్వారా బోధకులందరికంటే మనకు విశేష జ్ఞానమును ఆయన కలిగిస్తాడు. ఆయన ఉపదేశములను లక్ష్యము చేసినప్పుడు వృద్ధుల కంటేనూ విశేష జ్ఞానము కలిగిస్తాడు. దేవుని వాక్యం అనుసరించినప్పుడు దుష్ట మార్గములన్నిటిలో నుండి మన పాదములను తొలగిస్తాడు. ఆయన ఉపదేశము వలన మనకు వివేకము కలుగును. తప్పు మార్గములన్నీ అసహ్యములవుతాయి. ఆయన వాక్యము వలన మన త్రోవకు వెలుగు కలుగుతుంది, మన పాదములకు దీపము అయి ఉంటుంది.
ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తన నూట పంతొమ్మిది తొంభై ఏడు. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. దేవుడు మనల దీవించి దివారాత్రము ఆయన ధర్మశాస్త్రం నందు ఆనందించుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, దివారాత్రము నీ ధర్మశాస్త్రము నందు ఆనందించుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.